ప్రతి ఎలక్షన్ ఏదైనా కావచ్చు అన్న, ఎలక్షన్ వచ్చింది అనగానే మీది ఒక పాట కూడా బాగా వైరల్ అవుతుంటుంది, అగ్గిపెట్ట దొరకలేదా అల్లుడు హరీష్కి అని చెప్పేసి.
అవునా? అవును
ఇప్పుడు కూడా మళ్ళీ సోషల్ మీడియాలో కనబడుతుంది అదొక.
అవునవును. ఇప్పుడు అన్నది నిజం. 6 అడుగుల పొడుగున్న హరీష్ రావుకు లీటర్ పెట్రోల్ దొరుకుతుంది, ఆటా అగ్గిపెట్టె దొరకదు. అదే మన శ్రీకాంతాచారి మన బిడ్డకు మాత్రం అన్నీ దొరుకుతాయి, ఈయనకు ఆట అగ్గిపెట్టె దొరకలేదా ఆ రోజున?
అంటే ఇప్పుడు బీసీ బలంగా తీసుకున్నారు కదా,
చంపిందే బీసీ బిడ్డలను కదా,
ఇప్పుడు శ్రీకాంతాచారి కూడా బీసీ, ఇప్పుడు ఉప ఎన్నికలో పోటీ చేస్తుంది కూడా నవీన్ యాదవ్ బీసీ.
మరి బీసీ బిడ్డే కదా, బీసీ.
సో కాబట్టి దాని
వీళ్ళ పదవి అహంకార దాహానికి బలైపోయిన బిడ్డలంతా బీసీ బిడ్డలే. వీళ్ళ కళ్ళబొల్లి మాటలు నమ్మి ఆత్మహత్యలు చేసుకున్న బిడ్డలంతా బీసీ బిడ్డలే. ఇప్పటికీ బీసీ సమాజం ఇప్పుడు మేలుకున్నది. నీకు ఖచ్చితమైన బుద్ధి చెప్తుంది. అగ్గిపెట్టె దొరకలేదా అల్లుడు హరీషుకు, రెచ్చగొట్టి సంపినాడు మా బిడ్డలనెందుకు, ఓడిపోయిన పదవులొచ్చే బిడ్డ కవితమ్మకు, ఒక్క ఉద్యోగం రాలే మా బిడ్డలకు ఎందుకు, తారలతో తారకుడు జోరుదారు తిరుగుడు, మీ అయ్య మాకు నేర్పినాడు అంతులేని తాగుడు. కేసీఆర్ 10 ఏళ్ళల్లో చేసి అభివృద్ధి చేసిండంటే ఒక తాగుబోతులను చేసిపోడు తప్ప ఇంకేం లేదు అభివృద్ధి.
ఓకే.